పల్నాడు జిల్లా అచ్చెంపేట మండలంలో అధికారుల హవా. అందరికీ నమస్కారం. యూరియా షార్టేజ్ని క్రియేట్ చేస్తూ అచ్చెంపేట మండలంలో రెండు వందల అరవై ఆరు రూపాయలు ఉండే యూరియా కట్టని నాలుగు వందల ఇరవై రూపాయల దాకా బ్లాక్ చేసి అమ్ముతున్నారు దళారులు. దళారులు అమ్ముతున్నారంటే ఒక్క దళారులదే తప్పు కాదు, వాళ్ళకి సహకరిస్తున్న అధికారులు ఓ పది ఇరవై రూపాయలు ఒక యాభై రూపాయల డిఫరెన్స్లో అమ్ముతున్నారంటే అది ఓన్లీ వ్యాపారస్తుడిదే అయి ఉంటుంది. ఒకేసారి రెండు వందల అరవై ఆరు రూపాయల వస్తువుని నాలుగు వందల ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు అంటే ఖచ్చితంగా మండలంలో ఉన్న అధికారులకి హస్తం లేకుండా వాళ్ళు అంత అంత దుస్సాహసం చేయలేరు. ఇది ఇది ఖచ్చితంగా ఈ వీడియోని వ్యవసాయ శాఖ మంత్రి గారికి చేరేదాకా షేర్ చేయండి. ఎలా తయారవుతుందంటే వ్యవస్థ, గవర్నమెంట్ చేసే మంచిని కూడా నెగిటివ్ తీసుకురావడానికి కావాల్సినంత కృషి చేస్తున్నారు ఈ అధికారులు. ఎక్కడ రెండు వందల అరవై ఆరు రూపాయలు రెండు వందల అరవై ఏడు రూపాయలు యూరియా కట్టని నాలుగు వందల ఇరవై రూపాయలకి అమ్మగలుగుతున్నారు అంటే అధికారుల హస్తం లేకుండా చిన్న పని కూడా చేయలేరు. మచ్చటంగా గవర్నమెంట్కు ఉన్న ఆర్బీకేల ద్వారా ఇవ్వండి. షార్ట్గా ఉంటే యూరియా ఎక్కువ వాడుకో, యూరియా వాడకం గురించి కొంచెం తగ్గించి వాడుకోమని చెప్పండి, అవేర్నెస్ తేండి. అంతేగాని దళారులకు అప్పచెప్పేసి నాలుగు వందల రెండు వందల అరవై ఏడు రూపాయల వస్తువుని ఒకేసారి నాలుగు వందల ఇరవై అంటే అసలు అది ఏ ఏ విధంగా పోతుందో, జనాల్లోకి ఏ మెసేజ్ వెళ్తుందో చూడండి. తప్పకుండా గవర్నమెంట్ ఈ విషయంలో స్పందించాలి. Thank you.